సంపూర్ణ కార్తీక మహాపురాణము 27వ రోజు పారాయణము. విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథ అనంతరం దత్తుడు మరలా వారిని, ఓ గణాధిపతులారా, జయ విజయములను వైకుంఠమందలి విష్ణుద్వార పాలకులని విని ఉన్నాను. వారెటువంటి పుణ్యం చేసుకోవడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు చెప్పడం ఆరంభించారు. జయ విజయముల పూర్వజన్మలు. తృణబింబడి కూతురు దేవహృతి. ఆమె యందు కర్దయ ప్రజాపతి యొక్క దృకస్థలనం జరగడం వలన ఇద్దరు కూతుర్లు కలిగారు. వారిలో పెద్దవాడు జముడు, రెండోవాడు విజయముడు. వీళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పారాయణులే అయ్యారు. అనంతరం అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వలన వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. వేద విద్యులయ్యారు. యజ్ఞాలు చేయడంతో ప్రజ్ఞగలవారు ప్రసిద్ధి చెందారు. అందువలన మార్తుండనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యుద్ధం చేయవలసిందిగా వాచించాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ కొరకు మరొకరు యజ్ఞకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు. సంతుష్టుడైన మరుత్తు వారికి అనిగణితమైన దక్షిణలనిచ్చాడు. ఆ సొమ్ముతో అన్నదమ్ముళ్ళు ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం చేయాలనుకున్నారు. అనంతరం ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురి తగాదాలు వచ్చాయి. ఇద్దరికీ చెరిసగం అనేది జముడి వాదం కాగా తనకు ఎక్కువ వాటా కావాలని విజయముడు కోరాడు. ఆ వాద ప్రబాధ క్రోధంలో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు. అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సాహంకారి అయిన సామజమై పుడతావులే అని ప్రతిశాపించాడు. ఇలా పరస్పర శత్రువులైన ఆ సోదరులిద్దరూ విష్ణార్చన చేసి ఆయనను సాక్షాత్కరింప చేసుకున్నవారై తమ పాపాలను శాపాలను తత్పూర్వులై విన్నవించుకొని శాప విముక్తి అయి ఆ శ్రీహరినే ఆశ్రయించారు. హే భగవాన్, నీకింతటి చేరువ భక్తులైన మేము మొసలిగాను ఏనుగుగాను పుట్టడం చాలా ఘోరమైన విషయం కనుక మా శాపాల నుండి మమ్మల్ని మళ్లించు అని మనవి చేశారు.
అందుకు మందహాసం చేస్తూ అంబుజనాభుడు, జయ విజయల్లారా, నా భక్తుల మాటలు పొల్లుపోనీకపోవడమే నా విధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుండి ఆవిర్భవించాను. అంబరీషుడి వాక్యం ప్రకారం వివిధ యోనులలో దశావతారాలను ధరించాను. అందువల్ల మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంలో తదాస్వామి అని శిరసావహించి ఆ జయ విజయలిద్దరూ గండకీ నది ప్రాంతాన మకరమాంతాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనతోనే కాలం గడుపసాగారు. అలా ఉండగా ఒకానొక కార్తీక మాసం ప్రవేశించింది. ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చెయ్యాలనే కోరికతో ఏనుగైన జముడు గండికి నదికి వచ్చాడు. నీటిలో దిగించే తనువుగా అందులోనే మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగు గుర్తించి దాని పాదాన్ని బలంగా నోట కరిచాడు. విడిచిపెట్టుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జముడు విష్ణువును ప్రార్థించాడు. తలచినదే తడువుగా ప్రత్యక్షమైన తారక్షవాహనుడు తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకాల రెండిటిని ఉద్ధరించి వాటికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. తదాతిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది. విష్ణు ప్రముక్త చక్రాయుధం యొక్క ఒరపిడి వలన ఆ గండికి నదిలోని శిలలు చక్రచిహ్నాలతో కూడుకున్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీచే అడుగుపడిన వారై విష్ణుద్వార పాలకులు జయ విజయములు వాళ్ళిద్దరే. అందువలన నీవు కూడా డంబమాశ్రయాలను దిగనాడి సమధర్మనుడివై సుదర్శనాయుధుని చరణసేనలను ఆచరించు. తుల, మకర, మేష సంక్రమాలలో ప్రాతస్నానాలు ఆచరించు. తులసీవన సంరక్షణయందు నిష్టగలవాడివై ప్రవర్తించు. గోబ్రాహ్మణాదులను విష్ణుభక్తులను సర్వదా సేవించు. కొర్రధాన్యాలు, పులికడుగు నీరు, వంగ మొదలైన వాటివి విసర్జించు. జన్మ ప్రబుద్ధిగా నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే ధన, తపో, యజ్ఞ, తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కావని గుర్తించుకో.
ఓ విష్ణుడా, దైవప్రీతికరమైన విష్ణు వ్రతాచరణం వలన నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యురాలు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకొని వెళుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతనిని పునర్నియమవర్తత నిష్ఠుడిని చేసి కలహ సమేతంగా విమాన వైకుంఠానికి బయలుదేరారు. నారదుడు చెబుతున్నాడు, పృథ్వీరాజా, అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైనా వింటున్నాడో, ఇతరులు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి ప్రాప్తుడై విష్ణు సన్నిధాన్ని పొందగలిగిన జ్ఞానాన్ని పొందుతాడు. నారదుడు చెప్పిందంతా విని ఆశ్చర్యమయుడైన పృథు చక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండిగి నదులు లాగానే గతంలో కృష్ణ సరస్వతీ తీర్థ నదుల గురించి విన్నాను. ఆ మహామహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా? విశదపరచవే అని కోరాడు. మరలా నారదుడు చెప్పసాగాడు, శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. కృష్ణ సరస్వతి నదుల ప్రాముఖ్యం. ఒకానొక చాకృప మన్వతరంలో బ్రహ్మదేవుడు సహ్యపర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులలో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞ దీక్ష నీయడానికి నిర్ణయించి కర్త యొక్క కలత్రమైన సరస్వతీ విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. ఆయన సరస్వతి సమయానికి అక్కడకు చేరుకోలేకపోయింది. దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనే నియమం వలన భృగు మహర్షి, ఏ విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు, ముహూర్తం దాటిపోతుంది, ఇప్పుడేమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి ఒక భార్య అయిన గాయత్రి దీక్షాపతిగా విధించబండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను విష్ణువు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షావిధిని ఏర్పరిచారు. ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరాల సమక్షంలో బ్రహ్మకు దీక్షనీయడం పూర్తి చేయగానే అక్కడికి సరస్వతి చేరుకుంది.
తన స్థానంలో దీక్షితురాలుగా ఉన్న ఆ సవతిని గాయత్రి చూసి ఆశ్చర్యపోయింది. ఎక్కడైతే పూజార్హత లేనివారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడము లేదో అక్కడ కరువు, భయము, మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్ణురాలైన వివిధ ప్రజలకు కనిపించనటువంటి రహస్య నదీ రూపమును పొందుగాక. ఓ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహస్థాన కన్నా చిన్నదాని అయిన ఆసురాల్ని చేశారు గనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని శపించింది. ఆ సరస్వతి క్షుద్ర ప్రవచనాలు వింటూనే చివ్వున గాయత్రి దేవతలు వారించుకున్న సరే వినకుండా ఆ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదేవిధంగా నాకు కూడా భర్తే అని విమర్శించి అకారణంగా శపించావు గనుక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపించింది. ఈ లోపల హరిహరులు వాణ్ణి సమీపించి, మేము నదులైనట్లయితే ఈ లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి గనుక అవివేకభూష్టి అయిన నీ శాపాన్ని మళ్లించుకో అన్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞాతితో మీరు విఘ్నేశ్వర పూజ చేయడం వలనే నా కోపరూపం యాగం విఘ్నడి అగ్న్యమవుతుంది. పలుకులు పడతి అయినా నా మాట తప్పదు. మీరందరూ నదీ రూపాలు ధరించి మీ అంశలు జగత్వాన్ని వహించవలసిందే. సమర్థులైన నేను గాయత్రి కూడా నదులపై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నది రూపాలుగాను మారిపోయారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నదులై తూర్పు ముఖంగాను, వారి వారి భార్యలు నదులై పశ్చిమ ముఖంగాను ప్రవహించడం ఆరంభించారు. గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞంలో ప్రతిష్ఠులైన శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపులయ్యారు. సర్వపాపహరి అయిన ఆ కృష్ణానది అతి ఉత్తమ గాథను భక్తితో చదివిన, విన్న, వినిపించిన వారి వంశమంతా కూడా నదీ దర్శన స్థాన పుణ్యఫలవంతమై తరించిపోతుంది. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 27వ రోజు నిషిద్ధములు. నిషిద్ధములు ఉల్లి, ఉసిరి, వంకాయ. దానములు ఉసిరి, వెండి, బంగారం, ధనం, దీపాలు. పూజించాల్సిన దైవము కార్తీక దామోదరుడు. జపించాల్సిన మంత్రము ఓం శ్రీ భూతులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ స్వాహ. జపించాల్సిన మంత్రం మరోసారి ఓం శ్రీ భూతులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ స్వాహ. ఫలితము మహాయోగం, రాజభోగం, మోక్షసిద్ధి. ఏవం శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యే 27వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.